UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Sir, మొన్న చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టుకి ఒక పిటిషన్ వేశారు. మాకు ఒక పర్మిషన్ ఇవ్వండి లండన్ టూర్ వెళ్ళడానికి అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ వేయడం జరిగింది. దానికి కోర్టు నిరాకరించింది. సో ఎందుకు నిరాకరించింది కోర్టు? మళ్ళీ తిరిగి రారని చెప్పి కూడా నిరాకరించిందా?
ఇది కోర్టు నిరాకరించిందంటే కోర్టు దృష్టిలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అనేక అవినీతి కార్యక్రమాల చిట్టా ఉందండి. తొవ్వే కొద్దీ దొరుకుతున్నాయి. ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో ఎన్ని నేరాలు ఘోరాలు మనకు దొరుకుతున్నాయండి. అన్నీ తప్పుడు లెక్కలే. అన్నీ అక్కడ ఉన్నదొకటి, ఒక 109 ఎన్నో వాటికి జీవోలు ఇచ్చాడు, మిగతా వాటికి జీవోలు ఇవ్వలేదు. ఆ 109 వాటికి తవ్వినట్టయితే బోల్డ్ అన్నటువంటి అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అక్కడ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉంటూ హైదరాబాదులో ఉన్న లోటస్ పాండ్కి ఖర్చు పెట్టడం ఏంటండి? డబ్బులు కోట్లు ఇది ఎవరిచ్చారు అంటే ఆయన స్వయానికి ఖర్చు పెట్టుకుంటే ఎలాగవుతుంది? అక్కడెక్కడో బెంగళూరులో ఉన్నది, అదొక దగ్గర దగ్గర ఎన్నో లక్షలు అయిపోయింది కరెంటుకి. ఆ కరెంటుకి ఈయన ఖర్చు పెట్టడం ఏంటండి? బెంగళూరులో ఉన్న ప్యాలెస్కి ఆయన కరెంటు డబ్బులు ఖర్చు పెడతాడా? ఎంత అధికార దుర్వినియోగం చెప్పండి. తర్వాత ఏంటంటే ఇంకా తొవ్వే కొద్ది దొరుకుతాయండి మీకు. ఇక్కడ మన ఇది ఋషికొండ ప్యాలెస్ ఉంది చూసారా? ఆ ప్యాలెస్ చుట్టూ ఉన్నటువంటి భూములు కబ్జా చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు బాధ్యత నెక్స్ట్ pawan kalyan చేయబోయేది అదే. అక్కడ ఋషికొండ దగ్గర కూర్చొని బాధితులైన వారందరి చిట్టా తీసుకున్న తర్వాత హీజ్ అకౌంటబుల్ అన్నమాట. విజయసాయి రెడ్డి కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ అకౌంటబిలిటీ ఉంటుంది కదా. ఇన్ని ఎకరాలు ఎలా కబ్జా చేసావు, ఎలా రిజిస్ట్రేషన్ చేశారు, లింక్ డాక్యుమెంట్స్ వాళ్ళకు ఉండవు. ఎందుకంటే ఈ లింక్ డాక్యుమెంట్స్ సహజంగా ఎవరో భూతాత ల్యాండ్ లార్డ్ దగ్గర ఉంటాయి అన్నమాట. వాడు ఏమంటే కూడా కదాడు. కానీ లింక్ డాక్యుమెంట్స్ ఏమీ లేకుండా నువ్వు ప్రోటోకాల్ ఏమో పూర్తిగా పక్క తొక్కేసి ఎలా రిజిస్ట్రేషన్ చేయించుకున్నావు, నీ పేరున ఎంత అమౌంట్ కట్టావు, దేంట్లో తీసుకొచ్చి కట్టావు? ఏమిటండి ఎకరానికి ఒక రూపాయి అండి? అది ఎకరానికి రూపాయా? ఎకరం 10 కోట్లు విలువ చేసేదానికి రూపాయి చప్పున రిజిస్ట్రేషన్ చేయించుకున్నావంటే విజయసాయి రెడ్డి నువ్వెంత అవినీతిపరుడివి అంటే మీ ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారంటే మైండ్ గేమ్ ఆడుతున్నారు.
ఓ పక్క నుంచేమో అరే బాబు, అక్కడ ఓ పక్క నుంచి లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి. ఏదో ఒంటరి మహిళకి ఏమో 15,000 ఇస్తాను కదా, 15,000 ఎక్కడా అని అడుగుతున్నా. కానీ నీకేమైనా బుర్ర బుద్ధి ఉందా? పెన్షన్లు ఇస్తున్నాడు, రోడ్లు వేయిస్తున్నాడు, ప్రాజెక్టులు వస్తున్నాయి. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కేమో ఆల్మోస్ట్ ఆల్ 20% 25% పూర్తయిపోయినాయి. అవి చూపిస్తున్నారు. అమరావతిని కాదు మీరు ఇవి గ్రాఫిక్స్ చూపిస్తున్నారని చెప్పడానికి ఇది అలా ఎయిర్పోర్ట్ కదా అంటే వే అవుట్ అని ఆల్మోస్ట్ ఆల్ ఒక 30% పూర్తయిపోయినాయి, పనులు జరుగుతున్నాయి. ఇంకా ఇంకా బ్యాడ్ అన్నమాట. వీళ్ళు రెడీగా కూర్చుంటారండి మార్నింగ్ కెమెరా దగ్గర, ఎవరు ఆ పేరు నాని ఇదంతా వస్తుంది అంటాడు. ఇవాళ మార్నింగ్ గుడివాడ అమర్నాథ్ చెప్తున్నాడు అనమాట. ఈ మొన్న వెళ్ళి 15 ప్రాజెక్టులు ఏమో శంకుస్థాపన చేసి వచ్చాడు కదా. వస్తే అంటాడు ఈ పరిశ్రమలన్నీ జగన్మోహన్ రెడ్డే కమిట్మెంట్ అయ్యారు, కమిట్ అయ్యారు, మేము చేద్దాం అనుకుంటున్నాము, చేద్దాం అనుకుంటున్నలోగా 5 సంవత్సరాలు వచ్చేసాయని చెప్పాడు వాడు. చెప్పి ఏం చేశాడు వాడు? మనకి ఆంధ్రదేశానికి ఏం తెచ్చాడండి? నిమ్మకాయ పచ్చడి, అల్లం పచ్చడి, అల్లం వెల్లుల్లి, ఇవి ఎక్స్పోర్ట్ చేస్తారటండి.
ఈవెన్ ఇన్ఫోసిస్ కూడా తీసుకొచ్చారని వాళ్ళు అంటున్నారు కదా.
ఇది ఇన్ఫోసిస్ వాడు తీసుకురావడం ఏంటండి?
ఇన్ఫోసిస్
ఇన్ఫోసిస్ అంటే ఎవరు? నారాయణమూర్తి గారు. ఆయన ఇక్కడే ఉన్నాడు కదా. ఆయన ఆల్మోస్ట్ నారాయణమూర్తి గారి భార్య అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు మెంబర్స్లో ఒకటిగా మొన్నటి వరకు పనిచేసింది, ఇంకా ఉందేమో తెలియదు. అలాంటిది ఇదేం చేశారండి? IT రంగానికి చంద్రబాబు నాయుడికి ఇద్దరికి మధ్య చాలా మంచి బంధం ఉంది. IT దిగ్గజం సత్య నాదెల్లా ఎవరంటే because of Chandrababu Naidu has gone to the USA. ఆయన డిస్కవరీ. ఇప్పుడు రారా బాబు 4 పరిశ్రమలు పెట్టాలంటే 4 కాదు 10 పరిశ్రమలు పెట్టడానికి చంద్రబాబు గారు భరోసా ఇస్తే వస్తాడు. ఎందుకంటే పరిశ్రమ అంటే ఏమిటో తెలిసిన వాడు చంద్రబాబు నాయుడు గారు కనుక ఐటీని డెవలప్ చేద్దాము, ఐటీని ఎలా డెవలప్ చేయాలని అనుకున్నవాడు చంద్రబాబు కనుక ఆయన మాట మీద వస్తారు. ఇటు చంద్రబాబు నాయుడు పిలిచినా వస్తారు, అటు pawan kalyan పిలిచినా వస్తారు. ఓవరాల్గా మనం ఒక బ్రాండ్ ఇమేజ్తో ముందుకెళ్తున్న సమయంలో ఈ బ్రాండ్ ఇమేజ్ని చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైన కార్యక్రమానికి వాళ్ళు శ్రీకారం చుట్టినప్పుడు వాళ్ళకి ఎలాగండి బెయిల్ ఇస్తారు? ఒక్కటే జగన్మోహన్ రెడ్డి చేశాడా అవినీతి, లేకపోతే ఇక్కడ విజయసాయి రెడ్డి చేశాడు అవినీతి అంటే ఇద్దరూ చేశారు, ఇద్దరూ అవినీతి కార్యక్రమాలు చేశారు. చట్టం ఉంది, మొత్తం లాగుతున్నారు. వీళ్ళు ఎంత తగలబెట్టేసినా వీళ్ళు ఫూల్స్ కాకపోతే డిజిటలైజేషన్ చేసి ఉంటుంది కదండి. కాగితాల్ని కాల్ చేస్తారు, వాటిని కంప్యూటర్ని కాల్చలేరు కదా, చిప్స్ని కాల్చలేరు కదా, వాళ్ళు భద్రంగా ఉంటాయి కదా.
అవును.
అంతకుముందు పోలీసులు కానీ అంతకుముందు ఆఫీసర్లు కానీ వాళ్ళు పదవి దిగిపోగానే వాళ్ళ ముఖం చూడరు. ఎంత ఎంత ముఖ్యమైన అధికారులైనా వాళ్ళ కాలు కింద చెప్పుల్లా తిరిగిన వాళ్ళైనా సరే వీరు పదవిలోకి రాగానే వీరికి సీక్రెట్స్ అని చెప్తారు. అర్థమైందా? నాయన ఆ ఇన్ఫర్మేషన్ అది, ఈ ఇన్ఫర్మేషన్ ఇది అని చెప్తుంటారు అన్నమాట. ఎలా విడిచిపెట్టేస్తారండి? లక్షల కోట్లు సంపద నీ కింద పెట్టుకున్నప్పుడు అది ప్రజల ధనం, చంద్రబాబు నాయుడు గారి ధనం కాదు, ఇక్కడ విజయసాయి రెడ్డి గారి ధనం కాదు, మన జగన్మోహన్ రెడ్డి గారి ధనం కూడా కాదు అన్నమాట. అది ప్రజల ధనం, ప్రజలకే కేటాయించండి. అరే అన్నీ ఏ మంచి అన్న క్యాంటీన్ పెట్టినట్టయితే ముష్టి అన్నం అంటారా వీళ్ళు? బుద్ధి ఉందండి వీళ్ళకి? అన్నం అంటే పరబ్రహ్మం అన్నమాట. దానికి అన్నదానానికి మరో పేరు ఏమిటంటే నారాయణ సేవ అంటారు, నారాయణ సేవ అంటారు అన్నమాట. ఇటువంటి ఒక రప్చరు బురద జల్లే కార్యక్రమాల్లో పాల్గొంటూ అస్తవ్యస్తం చేస్తారు. వీళ్ళకి తెలుసు, వీళ్ళకి ఎలాగైనా సరే అక్కడ కానీ చక్రం తిప్పాడంటే పడిపోతారండి. కింద మీద పడుతున్నారు. కాసేపు కాంగ్రెస్ పార్టీలో కలుద్దామా, కాసేపు బీజేపీ పార్టీలో కలుద్దామా అని అనుకున్నారు, ప్రయత్నం చేశారు. అంతకుముందు పార్లమెంట్లో నీ చక్రం తిప్పగలను అన్నటువంటి విజయసాయి రెడ్డి మాట ఏం చేశాడు? అప్పుడు నువ్వు ఏదో పలుకుబడుతూ ఉన్నావు, పార్టీలో ఉన్నావు, గవర్నెన్స్ నీది. ఇప్పుడు ఎవరు విజయసాయి రెడ్డి మొక్క చూడటం లేదు, మాట్లాడుతూ కూర్చోమంటున్నారు. అర్థమైందా? ఎక్కడైనా కావాల్సింది ఏంటంటే మీకు పబ్లిక్ టాక్ అండి, ప్రజావాక్యాన్ని చూస్తారు అందరూ. ప్రజలందరూ చీ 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 అంటుంటే మోదీ ఎలాగా పక్కన పెట్టుకుంటాడు? మోదీ కాదు, ఎవరూ పక్కన పెట్టుకోరు. ఇప్పుడు సోనియా గాంధీతో పోట్లాడని అని చెప్పావు నీ మాటల ప్రకారంగా, మళ్ళీ సోనియా గాంధీతో ఎలా కలుస్తావు? పోనీ నేను కలుపుకుంటే మాత్రం రాహుల్ గాంధీకి ఒనగూరే ప్రయోజనం ఏమిటి? నువ్వు లింగు లింగు అనుకొని నీతో 11, 11లో ఒక యనమండూరు బయటికి వెళ్ళిపోతున్నారు, ఆ ఇద్దరు కూడా బయటికి పోతారు. ఏ అన్నయ్య సన్నిధి అనే పాటలు పాడేటువంటి విడుదల రజని ఎక్కడుంది, రోజా ఎక్కడుందండి రక్షాబంధన కార్యక్రమాల్లో? అందువలన వాళ్ళు కూడా పార్టీ మార్చే ఉద్దేశంతో ఉన్నారు. విడదల రజనేమో సన్నాహాలు చేసుకుంటుంది, ఏదో జనసేనలోకి చేయటం మార్గం. విడదల రజని మీద కొంచెం సాఫ్ట్ కార్నర్ ఉన్నప్పుడు కూడా రోజా అయితే వద్దని జనసేన వాళ్ళే చెప్పేశారు, టీడీపీలోకి వెళ్ళలేదు. ఇటువంటి అందరూ నువ్వు నీతో పాటు నిన్ను నమ్ముకున్న వాళ్ళు, నీకు భజన చేసేవాళ్ళు, నీ కొమ్ము కాసేవాళ్ళు అందరూ కూడా జైలుకు పోవాల్సిందే.
మీరే అంటారు కదా చట్టం తన పని తను చేసుకుపోతుందని. తర్వాత రీకౌంటింగ్ అని చెప్పావు. 151 సీటు గెలిచినప్పుడు అనుకోకుండా ఊహించని రీతిలో చంద్రబాబు నాయుడు ఓడిపోయినప్పుడు అప్పుడు రీకౌంటింగ్ అవసరం లేదా? అప్పుడు అన్నీ ఈవీఎంలు సక్రమంగా పనిచేసాయా? అరే నీతి మాలిన రాజకీయాలు చేస్తావిటి, నీకు ఒక రాజకీయం మాకు ఒక రాజకీయమా? అదేంటండి ప్రజలు ఎంతకాలం మభ్య పెడతావు? ఇవన్నీ మా పరిశ్రమలే అంటావు, ఇవన్నీ మా పథకాలే అంటావు. పథకాల పేర్లతో 20% పంచినట్లయితే 80% దోచుకున్నావు. ఇన్ని లక్షల కోట్లు నీకెందుకు? ఆయనతో పాటు ఈయన దోచుకున్నాడు విజయసాయి రెడ్డి, ఈయనతో పాటు సజ్జలు దోచుకున్నాడు. 4-5 10 తరాలు సరిపడే ఆస్తులు సంపాదించుకున్నారు. అవి ఉంటాయో పోతాయి తీసి పక్కన పెడదాం కానండి. గనక విజయసాయి రెడ్డికి గారి అనుకున్నారు లండన్ వెళ్ళిపోదామని చెప్పి అనుకున్నారు. కొంత ఏదో ఆరోగ్యం బాగు చేసుకుంటా ఉంటేనే ఇస్తారు. ఇక లేదు వైద్యం లండన్లో ఉందని ఏదో అప్లికేషన్ పెట్టుకుంటారు, దాన్ని కన్సిడర్ చేస్తారు. కానీ ఇప్పుడు ఇన్ని కేసులు ఉన్నప్పుడు ఎలా కన్సిడర్ చేస్తారు? రేపు ఆ సుప్రీంకోర్టు ఈ ఫైల్ చూసినప్పుడల్లా ముట్టికాయలు వేస్తుంది, ఏంటి ఇంత జాప్యం చేశారని చెప్పేసి. హైకోర్టు ఎన్నిసార్లు ముట్టికాయలు వేసిందో వాళ్ళకే తెలియదు. 3000 వాయిదాలకు వెలకట్టి ఉంటే సుప్రీంకోర్టు కూడా చీ అందన్నమాట. మళ్ళీ వాయిదాలకి వెళ్ళడం మానేస్తున్నాడు. ఇంత ఏమిటండి ఈ తాలూకు ధైర్యం? ఈయన భారతదేశ పౌరుడా ఇంకెవరైనా? ముట్టికాయలు వేసింది అది ఆ కోర్టు ధిక్కరణ అని చెప్పేసి ఇప్పుడు వెళ్ళటం లేదు. మీరేం చేస్తారో చేసుకొని ఛాలెంజ్ వేసాడండి. ఇప్పుడు ప్రభుత్వానికి పౌరుషం కానీ నిజాయితీ కానీ ఇప్పుడు ఇట్లాంటి అవినీతి పరులను శిక్షిద్దామన్న ఆలోచన కానీ ఉంటే తప్పకుండా శిక్ష వేసి ఆ నోరు మూయించాలి. అది.
Thank you sir.
Thank you అమ్మా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.